ఓం నమః శివాయ. ఓం రసవిద్యాయే నమః. ఇవాళ ప్రపంచానికి ఒక గోప్యమైనటువంటి విషయాన్ని చెబుతున్నాను. పాదరసం నుండి బంగారం, భారత ఋషుల తపస్సుతో విజయవంతమైన మహారసవిద్య. దీని గురించి ఇవాళ ఈ భూమిపై పుట్టిన మానవుడు బంగారం కోసం భూమిని తవ్వాడు, నదిని తోడేశాడు, కొండల్ని తవ్వేశాడు. కానీ పాదరసంతో బంగారం తయారు చేయలేకపోయాడు. కానీ మన ఋషులు సిద్ధ నాగార్జునుడు, వాగ్భటుడు, చరకుడు, సుశ్రుతుడు, కణాదుడు వంటి అనేక మంది ఋషులు, వీళ్ళని మనం ఋషులు అనేకంటే ఆ కాలపు సైంటిస్ట్ అని చెప్పడం ఎంతో ఉత్తమంగా ఉంటుంది. ఇంకా ఈ మధ్య కాలంలో మన వేమన వారు, ఇంకా చాలామంది తపస్సుతో, ఇక్కడ తపస్సు అంటే ముక్కు మూసుకుని కూర్చోవడం కాదు, అనేక ప్రయత్నాలు చేసి అనేక మూలికల మీద ప్రయోగాలు చేసి బంగారం తయారు చేశారు. దీన్నే స్వర లేదా స్వర్ణసిద్ధి తపస్సు అంటారు. ఈరోజు మీరు వింటున్నది ఒక బంగారు తుంపర గురించి కాదు, ఒక పాదరస బిందువు గురించి కాదు. ఇది మన భారత జ్ఞానశక్తి గురించి, నిజమైన అద్భుత శక్తి గురించి. అసలు పాదరసం అంటే ఏంటి? పాదరసం అంటే ఒక లోహం, కానీ ద్రవంగా ఉంటుంది, నీళ్ళలా నలువైపులా కలియ తిరుగుతుంది. అయితే అది లోహం. పాదరసం అణుధార్మిక సంఖ్య 80. ఇంకొక లోహమైన బంగారం, అత్యంత ప్రపంచానికి అత్యంత ప్రీతిపాత్రమైన లోహం బంగారం, దాని అణుధార్మిక సంఖ్య 79. చూసారా, ఒకే ఒక్క సంఖ్య తేడా అవుతుంది బంగారం పాదరసానికి. ఒకే ఒక్క నంబర్ తేడా, పాదరసం ఒక మార్పుతో బంగారం అవుతుంది. ఈ మార్పు ల్యాబ్లో కాదు, తపస్సులోనే, భారతీయ శాస్త్రాలతోనే సాధ్యం, భారతదేశంలో ఉన్న మూలికతోనే సాధ్యం. ఇది భారతీయ శాస్త్రాలతోనే, భారతీయ మూలికలతోనే సాధ్యమని తెలుసుకోండి. విదేశీయ శాస్త్రవేత్తలు ఈ మార్పు కోసం చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. ఆవిరిని పేల్చారు, రసాయనాలు కలిపారు, కానీ వాళ్ళు చేసింది బంగారం మెరిసింది, కానీ మాయమైపోయింది. ఎందుకంటే వాళ్ళు బంగారాన్ని తయారు చేశారు ల్యాబ్లో, కానీ ఆ బంగారు వర్ణంగా మెరిసింది. మెరిసినా కానీ అది ఎక్కువ రోజులు నిలబడలేదు. అక్కడి నుంచి బయటికి తీయంగానే మళ్ళీ తన రూపాన్ని మార్చుకుంది. ఎందుకంటే వాళ్ళకు తపస్సు బలమే తెలియదు, మంత్రసిద్ధి శుద్ధి అంటే అస్సలు తెలియదు. లోపల జీవం లేనిదే బంగారం నిలవదు. ఈ విషయం అస్సలు తెలియదు. కానీ మన ఋషులు చేసిన బంగారం ఒక తపో ఫలితం. ఇది ఇప్పటిదాకా నిలిచిపోయింది. అక్కడక్కడ అరణ్యాల్లో చాలామందికి మనం వింటూనే ఉంటాం, బంగారం దొరుకుతుంది, దాని నాణ్యత తక్కువగా ఉందని చెబుతుంటారు. దాన్ని టెస్ట్ చేస్తే చేసిన వ్యక్తులు 19 క్యారెట్లు లేదా 18 క్యారెట్లు వస్తుందని చెబుతారు.
ఇదంతా కూడా ఎవరో రాజులు పెట్టిన నిధి కాదని గుర్తుంచుకోండి. చాలామంది ఎవరో రాజులు పెట్టారు, దొంగలు పెట్టారు అనుకుంటారు. కానీ మన భారతీయ ఋషులు, మన భారతీయ రసవాదులు రేపటి తరాల కోసం భూమిలో నిక్షిప్తం చేసి వెళ్ళిపోయారనే విషయాన్ని మర్చిపోయారు జనాలు. అదే ఇప్పటి వరకు నిలిచిపోయి మన కళ్ళకు అప్పుడప్పుడు మెరుస్తూ కనిపిస్తుంటుంది. మేము ఈ శాస్త్రంతో చేశాము ఇది అని వాళ్ళు మనకు దిక్సూచిగా చెప్పిపోయారు. దాన్ని మన శాస్త్రాలు మన పరిశీలన చెయ్యం, ఎందుకంటే ఆ తెలుగులో ఉన్న గ్రాంధిక పదాలే ఇంతవరకు మనం ఛేదించలేకపోయాం. నేటి కొందరు యువత చేస్తుంది. చాలామంది యువతకి నేడు ఉన్న గ్రాంధిక పదాలు, తెలుగులో ఉన్న గ్రాంధిక పదాల అర్థాలే తెలియదు. మన ఋషులు బయట మార్పు చేయాలనుకోలేదు, దాన్ని లోపల మార్చేశారు. పాదరసం అనే ఒక లోహాన్ని ఒక జడ పదార్థంగా కాక ఒక జీవశక్తిగా చూశారు, చూస్తూనే ఉన్నారు. ఇది శివుని తత్వంగా చూశారు. ఒక బిందువు మారినప్పుడు బంగారం కాదు, జ్ఞానంగా ప్రకటితమవుతుంది. ఇక్కడ కొన్ని మీకు అవగాహన కోసం కొన్ని విధానాలు చెబుతున్నాను, వినండి. పాదరసాన్ని బంగారుగా తయారు చేసే పద్ధతి అంటే పూర్తిగా చెప్పాలంటే మీరు సంస్కృతమో లేదా అచ్చ తెలుగుమైన గ్రాంధికమో తెలిసి ఉండాలి. ఋషులు వాళ్ళు చేసిన విధానాల్లో దశలు, వాటిలో కొన్ని ఇక్కడ మీకు ఇస్తున్నాను. మొట్టమొదటి దశ పాదరసాన్ని శుద్ధి చేసే విధానం. నిమ్మరసం, తులసి, అరటాకు మిశ్రమంతో పాదరసాన్ని శుభ్రం చేయాలి. గంధకం కలపడం, గంధకం అంటే ఫాస్ఫరస్ కలపడం. పాదరసంలో శుద్ధ గంధకాన్ని కలిపితే పదే పదే మర్దించాలి. ఇక్కడ పూర్తి వివరణ ఇవ్వట్లేదు, గుర్తుంచుకోండి. ప్రపంచం కోసం ఎవరికైనా దీని మీద అవగాహన ఉంటే మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా దీని గురించి తెలియచేస్తాం. ఎందుకంటే దీనికి కొన్ని విష పదార్థాలు ఇందులో ఉంటాయి కనుక తెలియక ఎవరైనా ఇక్కడ నేను చెప్తే అవన్నీ వాడుకుంటే వాళ్ళ శరీరం విషతుల్యం అవుతుంది కనుక అన్నీ పూర్తిగా చెప్పట్లేదు. గంధకం కలపడం, పాదరసంలోకి శుద్ధ గంధకాన్ని కలిపి పదే పదే మర్దించాలి. ఇక 3 హరితాళ బంధనం. హరితాళం అండ్ బంధనం, ఒక రహస్య విష పదార్థంతో బంధం చేయడం. 4 తపస్సు మంత్రం. ఓం నమో భగవతే పాదరాత్మనే స్వర్ణం సిద్ధి మమ శరీరం అమృతమయం దేహి దేహి స్వాహ. ఇక్కడ 2 మంత్రాలు వస్తాయి. అమృతమయమైనా చెప్పచ్చు, అమృత తత్వమైనా చెప్పచ్చు. ఇక తాపన అంటే వేడి చేయడం, తక్కువ మంటలో పెట్టి కాల్చడం అని అర్థం. 6 గుటిక రూపం. మొట్టమొదటిగా ఇలా పూర్తిగా చేస్తే మొట్టమొదటిగా ఈ గుటిక రూపం స్వచ్ఛమైన వెండిగా మారుతుంది. ఏ ల్యాబ్ టెస్ట్కి లొంగదది. నువ్వు దాన్ని తీసుకెళ్ళి ఏ ల్యాబ్లో ఇచ్చినా వెండిగానే పరిగణించబడుతుంది. ఇంకా అనేక విధాలైనటువంటి మూలిక సంఘాతంతో చివరికి బంగారం మెరుపుతో స్వర్ణం సిద్ధమవుతుంది. ఇలా సిద్ధమైన స్వర్ణం 19 క్యారెట్ మాత్రమే ఉంటుంది. 21 క్యారెట్ అస్సలు రాదు. ఈ రసవాదంతో అనే ప్రక్రియ ద్వారా చేసిన స్వర్ణసిద్ధి 19 నుంచి 18 క్యారెట్ లేదా 19 క్యారెట్లే వస్తుంది. 21 క్యారెట్ అస్సలు రాదనే విషయాన్ని గుర్తుంచుకోండి ప్రజలారా. ఇదే వెండిగా మారితే రసమణి. ఇలా మారిన రసమణిని బంగారంగా మార్పు చెందించవచ్చు. కానీ ఇది నిజమైన బంగారంతో సమానమైన తేజస్సుతో ఉంటుందని తెలుసుకోండి. ఇందాక చెప్పాను 19 క్యారెట్లు 18 క్యారెట్ ఈ తేజస్సే ఉంటుంది దానికి. ఇలా వెండిగా మార్చిన మణినే నిన్నటి వీడియోలో ప్రపంచానికి మొత్తం దాని ఔన్నత్యం గురించి చెప్పాను. మీకు ఎవరికైనా అది కావాలి అంటే మేము మీకోసం తయారు చేసి ఇస్తాం. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇక్కడ ఎవరిని ఎవరో బలవంతం చేయటం లేదు. అలా బలవంతంగా ఏది తీసుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీ చేత తీసుకోమని చెప్పడానికి అంత అవసరం మాకు లేదు. నమ్మితే తీసుకోండి, లేకపోతే వీడియో విని ఆనందపడండి అంతే. ఇకపోతే మన పూర్వకాలంలో ఈ స్వర్ణసిద్ధిని సాధించిన వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో ముఖ్యులైన వారిని కొందరు చెబుతున్నాను వినండి. వేమన, నాగార్జున ఋషులు, ఇంకా చాలామంది. నాగార్జున మహర్షి ఆయన ఏం చెప్పాడు? రసోహి పరమాత్మ అంచ అన్నాడు. పాదరసం అంటే పరమాత్మ స్వరూపం అని చెప్పాడు. వేమన గారైతే రసరసమున్నం మదించిన అవతలన్న బంగారం అయితిన్ అని ఆయన పందాలు ఆయన చెప్పుకుంటూ పోయాడు. వేమన కూడా ఇది సాధించాడు. అందుకే ఆయన చెప్పాడు, ఋషులు బంగారాన్ని మోహించలేదు. వాళ్ళకు కావాల్సింది శరీరాన్ని అమృత శరీరంగా మార్చుకోవడం కోసం మాత్రం చేసిన ప్రక్రియలో ఈ బంగారం అనే ఒక విధానాన్ని బయటికి తీసుకొచ్చారు తప్ప ఈ రసశాస్త్రం శరీరాన్ని రసమయంగా మార్చుకోవడానికి చేసిన ఋషులు అనేకులు. ఎందుకు మార్చలేదంటే వాళ్ళు బంగారాన్ని ధరించవచ్చు, కానీ తపస్సు శరీరానికి శివతత్వాన్ని వస్తుంది. బంగారం కరిగిపోతుంది, కానీ జ్ఞానబలం మిగిలిపోతుంది. జ్ఞానంగా వచ్చిన ఆ బలం మిగిలిపోతుంది. నేటి కాలపు రససిద్ధులు ఇప్పటికీ ఈ రహస్యాన్ని రక్షిస్తూ రసవిద్యను తిరిగి నిలబెడుతున్న తాంత్రికులు అనేక మంది ఉన్నారు. వారిలో నేనొక్కరిని అని గర్వంగా చెబుతున్నాను. మేము సిద్ధం చేసిన రస గుటికలు శరీరంపై ధరించిన వారికి జీవశక్తి, ఔషధ గుణాన్ని, వైదిక తేజస్సును ఇచ్చేవని గుర్తుంచుకోండి. సాధకులారా, ఇవాళ మీకు చెప్పేది బంగారంపై మోజుతో కాదు సుమా, మన బుద్ధి మీద, మన ఋషులు తపస్సు మీద, మన తాత్విక విజ్ఞానం మీద మోజుతో చెబుతున్నా. బంగారం కంటే గొప్పది మన తపస్సు, బంగారం కంటే గట్టిగా నిలిచిపోయేది మన శక్తి. బంగారాన్ని తయారు చేసే ఋషులు తపో విజ్ఞానం, అదే నాకు మీకు అందరికీ గర్వకారణం. అందుకే ఇది చెబుతున్నాను. ఈ రసవిద్య ఇది శాస్త్రం కాదు, ఇది శక్తి, ఇది జ్ఞానం, ఇది మన భారతీయ ఋషుల తపో ఫలమణి అనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. ఈ రోజుల్లో సాధకుడు వింటే ఇది విన్నా చదివినా చాలు, రేపు దీన్ని సాధించే వాళ్ళు మనలోనే అనేక మంది పుట్టుకొస్తారు అనేదే నా బలమైన ఆకాంక్ష. ఓం నమః శివాయ. ఓం జ్ఞానమణయై నమః. సర్వే జనా సుఖినో భవంతు.